అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జగన్మోహన్ రెడ్డి నిన్న మీటింగ్ ఒకటి పెట్టిండు. మీటింగ్ ఎందుకు పెట్టాడంటే నేనేదో పదకొండు సీట్లు వచ్చినాయి బాధపడుతూ ఏదో పెడతాడు అనుకున్నాను. కాకపోతే మనోడు నిజంగా ఇంకా మారలా. అదేదో సామెత ఉంటుంది కదా, చింత చచ్చినా పులుపు ఇంకా చావలేదురా బాబు. నిజంగా ఆయనకి అలానే ఉంది పరిస్థితి అన్నమాట. ప్రతిపక్ష హోదా దబ్బింది, ప్రతిపక్ష హోదా కూడా పోయింది రా బాబు. మనం ఏమి చేసాము, అసలు గవర్నమెంట్ మనం ఏం పరిపాలించాము అనేది జనం మమ్మల్ని తీసుకుని వెళ్ళి మనల్ని తీసుకుని వెళ్ళి దెబ్బలో నొక్కారు. ఇప్పటికి కూడా మనం ఇంకా మారకపోతే ఎలా అని ఆత్మ పరిశీలన చేసుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వు నిజంగా నీ అంత అవినీతి పరాకాష్ఠగా నువ్వు ముందుంటావు అనమాట. ప్రపంచంలోనే నీ అంత అవినీతి పరుడు అయితే ప్రపంచంలో నువ్వే ఉంటావు అనమాట. మా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అవినీతి చేశాడు అది ఇది అని పనికి మాటలు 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 మాట్లాడబాకండి. ఈ వైసీపీ పేటిఎం ఐదు రూపాయలు పెంచుతున్నారంట త్వరలో మీకే. మీ జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయలేదంటే మటుకు అమ్మో అది ఇంకా మీకు దేవుళ్ళేనే మిమ్మల్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే పదహారు నెలలు జైల్లో చెప్పకూడి తిన్న వ్యక్తి ఈరోజు నీతి సూత్రాలు నీతి వాక్యాలు మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉంది. ఎందుకంటే మా కర్మ కాబట్టి వన్ ఫిఫ్టీ వన్ సీట్లు మీకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరేం చేశారు? ఏమీ చేయలేదన్నమాట. ఈరోజు వచ్చిన పది రోజులకే చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు ఇది చేయలేదు. నిన్నే ప్ర మొన్న ప్రమాణ స్వీకారం అయిపోయింది, నిన్నే సచివాలయంకి వెళ్ళి ఛార్జ్ తీసుకున్నారు. నీకు అన్నీ ఒక రోజులోనే అయిపోతాయా? నువ్వు ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రత్యేక హోదా తెస్తాను, అది తెస్తాను, ఇది తెస్తాను అన్నావు. ఒక రోజులో పోయి ప్రత్యేక హోదా తీసుకుని వస్తారా? సరే, నువ్వేం వీకావు? ఇరవై రెండు ఎంపీలు ఇచ్చినప్పుడు నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి? ఈరోజు వచ్చి జస్ట్ రెండు రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదంటే ఎలా, ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చెక్కిందా లేకపోతే ఏంటి? చంచలు కూడా జైల్లో ఉన్న ఏమన్నా ఇంకా గుర్తుకొస్తుందా లేకపోతే ఏంటి? పక్కనే మెంటల్ ఆసుపత్రి ఉంది, నిన్ను అక్కడ తీసుకుని వెళ్ళి జాయిన్ చేయాలన్నమాట. ప్రస్తుతం నువ్వు పదకొండు సీట్లతోటి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయావు. నువ్వు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడావే, నీకంత నిజంగా నీ అంత అవినీతి పుండాకురుడైతే దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఉన్నాడని మళ్ళీ చెప్తున్నాను నేనైతే. ఇవన్నీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏం చేశారు ఇక పోయిన ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఏం చేశారు చెప్పండి. మీరు ఇది చేశాను రా బాబు, నైంటీ నైన్ పర్సెంటేజ్ చేశాడంటే ఆయన ఏ రకంగా చేశాడు, ఎక్కడ చేశాడు ఆయన? అదేమంటే బీజేపీ జనసేన టీడీపీ పార్టీ హనీమూన్కి లాగా బిహేవ్ చేస్తుంది అని మాటలు మాట్లాడుతున్నాడే. నువ్వు అసలు నిజంగా నువ్వు ఏంది బాస్, ఏం మాట్లాడాడు? ఒక సీఎం, మాజీ సీఎం హోదాని సీఎంగా ఉన్నప్పుడే నువ్వు ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు మాజీ సీఎం అయ్యో కొంచెం తగ్గి మాట్లాడాలని కూడా లేదు నీకు. ఆ రోజు ఏమన్నావు సీఎంగా ఉన్నప్పుడు ఏమన్నావు బాస్ నువ్వు పవన్ కళ్యాణ్ గారిని? మూడు పెళ్ళిళ్ళు అది ఇది అన్నావు. నీకు నో అసలు నోట్లో నుంచి వచ్చే పదాలు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఒక సీఎం హోదాలో ఉండి కూడా నువ్వు ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉంటే మటుకు నిజంగా నాకైతే ఈ ఏంది ఆంధ్రప్రదేశ్లో నేను పుట్టానా అసలు నిజంగా నాకే సిగ్గేస్తుంది. నీ నీ పేరు చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తుంది అనమాట ఈరోజు. అంత పరాకాష్ఠకి పోయావు నువ్వు ఈరోజు. రెండు రోజులకి అది చేయాలి ఇది చేయాలి అంటున్నావు, నువ్వేం చేసావని నేను అడుగుతున్నా. నేను మీరు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీరు మళ్ళీ కంబ్యాక్ ఎలా రా రావాలని ఆలోచించాలి తప్పితే మటుకి ఇంకా పాప పది రోజులు కూడా కావలేదు అప్పుడే ఏది పడితే అది మాట్లాడుతున్నావు. నిజంగా అండి ఈయన మాట్లాడే మాటలు నిజంగా ఇప్పటికి కూడా ఈయనకి కనీసం బుద్ధి రాలేదంటే నిజంగా అసలు నిన్న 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 చంద్రబాబు నాయుడు గారు సచివాలయం వెళ్తుంటే అమరావతి ప్రజలు పువ్వులతోటి స్వాగతం పలికారు అనమాట. పద్నాలుగు కిలోమీటర్లు. నీకు ఎప్పుడైనా నువ్వు నువ్వు ఏ రోజైనా కనీసం నువ్వు వెళ్ళేటప్పుడు పరదాలు పరదాలు కప్పుకొని పోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. చంద్రబాబు గారిది పువ్వు బాట అయితే నీది పరదాల బాట అయిపోయింది. ఈరోజు నవ్వుకుంటున్నారు జనం, అక్కడ నవ్వుకుంటున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా క్లీన్ స్వీప్, క్లీన్ స్వీప్, కూటమి క్లీన్ స్వీప్. జనసేనకి పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు కొట్టింది, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చింది. నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి నువ్వు ఈరోజు తలకాయ ఆడ పెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా మీరు చెప్పండి, తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో అర్థం కావట్లేదు నాకు. నువ్వు తలకాయ కూడా నువ్వు నాకు తెలిసి నీ తలకాయ కూడా ఎక్కడో ఎక్కడో పెట్టుకోవాలి నువ్వు నాకు తెలిసి. అదండి ఇంకా thank you.